శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో ఉత్తరకాండలో 55, 56, 57 సర్గలు చెప్పుకుంటున్నాం. ఇంకా శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణుడు అడగ్గా లక్ష్మణునికి చెప్తున్నాడు, కథల రూపంలో చెప్తున్నాడు. ఇంకా నిమి మహారాజు గురించి చెప్తున్నాడు. ఈ నిమి మహారాజు వచ్చేసి ఈ ఇక్ష్వాకుని కుమారుల్లో 12వ వాడు. ఇతడు గౌతమ మహర్షి యొక్క ఆశ్రమానికి దగ్గరలో వైజయంతి అనే పేరుతో ఒక పురం నిర్మించుకున్నాడు. ఆయన సక్రమంగా పరిపాలన చేస్తున్నాడు, ధర్మాత్ముడై ఉన్నాడు. అటువంటి ఆ నిమి చక్రవర్తి ఆయన ఒకసారి సుదీర్ఘకాలం ఒక యజ్ఞం చేయాలని నిర్ణయించుకొని ఆ యజ్ఞానికి వశిష్ఠుడిని పిలిచాడు. పిలిస్తే వశిష్ఠుడు, ఇప్పుడే నేను దేవలోకంలో ఉండే ఇంద్రుడు కూడా ఒక సంవత్సరం పాటు ఆయన కూడా పెద్ద యజ్ఞం చేస్తున్నాడు, ఆయన యజ్ఞం పూర్తి చేసిన తర్వాత వచ్చి నీకు యజ్ఞం చేయిస్తానని చెప్పేసి అప్పటిదాకా ఆగు అని చెప్పి వెళ్ళిపోయాడు. కానీ నిమి మహారాజు ఏం చేశాడంటే గౌతమ మహర్షిని, అత్రి, భృగు మహర్షి అట్లాంటి వాళ్ళని పిలిచి ఆయన 5000 సంవత్సరాల యజ్ఞం చేశాడు. యజ్ఞం పూర్తి చేశాడు. యజ్ఞం పూర్తి అయిపోయిన తర్వాత వశిష్ఠుడు వచ్చాడు యజ్ఞం చేయాలనే ఉద్దేశంతో. వచ్చేసరికి అప్పటికే యజ్ఞం పూర్తి అయిపోయింది. ఆ వశిష్ఠుడు వచ్చిన సమయంలో ఆ నిమి మహారాజు నిద్రపోతున్నాడు. ఆయనకి దర్శనం, రాజదర్శనం ఎంతకు కాలేదు. పైగా ఆయన కోపం కూడా వచ్చేసింది. తాను వస్తాను వేచి ఉండమని చెప్పినా కూడా నిమి మహారాజు నా మాట వినకుండా యజ్ఞం చేశాడని కోపంతో, మరియు దర్శనం ఇవ్వలేని కోపంతో, ఆ రెండింటి వల్ల ఇంతసేపు నన్ను ఎదురు చూసే రకంగా చేశాడని కోపంతో ఆయన దేహంలో చైతన్యం కోల్పోదుగాక అని శపించేశాడు వశిష్ఠుడు. శపించేసరికి ఆ నిమి మహారాజు వచ్చి వశిష్ఠ మహర్షి చెప్పాడు, మీరు వచ్చిన సమయాన్ని నిద్రపోతున్నాను నేను, అందువల్ల నాకు తెలియదు మీరు వస్తారని, లేకపోతే నేను మిమ్మల్ని కలుసుకొని మీకు ఆదరించి ఉండేవాడిని, నన్ను క్షమించండి అన్నా కూడా అప్పటికే శపించేశాడు. కాబట్టి ఈయనకు కూడా కోపం వచ్చేసింది నిమి మహారాజు కూడా. నన్ను ఏ విధంగా అన్నావో నీవు కూడా నీ దేహంలో చైతన్యం కోల్పోవద్దుగాక అని శపించేశాడు. ఎప్పుడైతే నిమి మహారాజు శపించేశాడో వశిష్ఠుడి యొక్క శరీరం కూడా వాయు రూపాన్ని పొందింది. ఇంకా ఆయన వెంటనే బ్రహ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేసేసి, ఈ విధంగా శాప కారణంగా నేను దేహాన్ని పోగొట్టుకున్నాను, నాకు వేరే దేహాన్ని ప్రసాదించవలసిందని చెప్పి బ్రహ్మదేవుని ప్రార్థించాడు. బ్రహ్మదేవుడు వరుణలోకానికి వెళ్ళు, అక్కడ వరుణదేవుడి యొక్క దగ్గర నీవు అక్కడ కుంభంలో ఉంటే నీకు మళ్ళీ శరీరం వస్తుందని చెప్తాడు. సరేనని చెప్పి ఈయన అక్కడికి వెళ్ళేసరికి, అంటే భవిష్యత్తు తెలుసు కాబట్టి బ్రహ్మదేవుడు ముందే చెప్పేశాడు. అక్కడ ఏం జరుగుతుంటుంది, వరుణలోకానికి వెళ్ళిపోతాడు వశిష్ఠుడు. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ఊర్వశి వచ్చుంటుంది ఆ వరుణలోకానికి. ఊర్వశిని చూసి వ్యామోహంలో పడతాడు వరుణదేవుడు. కానీ అంతకు ముందే ఆమె సూర్య భగవాని అంశతో ఉన్న మిత్రునితో, మిత్ర భగవాన్తో ప్రేమ కలాపంలో ఉంటుంది. ఆయన ఈమె మీద ప్రేమతో ఉంటారు. అప్పుడు ఈ వరుణదేవుడు తన కోరిక చెప్పిన తర్వాత ఆమె తిరస్కరిస్తుంది. అప్పుడు వరుణదేవుడు ఏం చేస్తాడు, తన రేతస్సు తీసి ఒక కుంభంలో పెట్టి పెడతాడు. ఈ విషయం తెలిసిన మిత్రుడు ఆ ఊర్వశిని శపిస్తాడు, నువ్వు భూలోకంలో ఉందువుగాక అని శపించేస్తాడు. ఇక అనేసి ఆ మిత్రుడి యొక్క రేతస్సు కూడా తీసుకొచ్చి ఆ కుంభంలోనే పెడతాడు. ఆ పెట్టిన తర్వాత ఆ కుంభంలో ఉన్న దాంట్లో నుంచి దాంట్లో ప్రవేశిస్తాడు ఈ వశిష్ఠుడు. తర్వాత ఊర్వశిని శపిస్తారు. ఆమెను ఏం శపిస్తారంటే భూలోకంలో వెళ్ళమని చెప్తారు. ఆమె పోయి పురూరుడి దగ్గర ఉండి ఆయన ద్వారా ఆయువు అనేవాడిని కంటుంది. ఆ ఆయువుకు పుట్టినవాడే నహుషుడు. ఈ నహుషుడే ఇంద్ర పదవి పొందుతాడు. ఎలాగా? ఇంద్రుడు వృత్తాసురుని సంహరించిన తర్వాత బ్రహ్మహత్యా పాతకం చుట్టుకొని ఆయన 1,00,000 సంవత్సరాలు స్వర్గాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. ఆ కాలంలో నహుషుడు దాన్ని పరిపాలన చేస్తాడు. ఆ తర్వాత ఆమె ఆ ఊర్వశి భూలోకం నుంచి తన శాప విముక్తి పొంది స్వర్గలోకానికి వెళ్ళిపోతుంది. ఈ విషయం చెప్పిన తర్వాత లక్ష్మణుడు మళ్ళీ అడుగుతున్నాడు రాముని, శ్రీరామచంద్రమూర్తిని, ఏ విధంగా వాళ్ళిద్దరూ వాళ్ళ దేహాలు పొందారు వివరించవలసింది అని అడగంగానే మళ్ళీ చెప్తున్నాడు శ్రీరామచంద్రమూర్తి ఏమని, లక్ష్మణ, కుంభంలో ఉన్న మిత్ర వరుణుల యొక్క ఆ రేతస్సు నుంచి ఇద్దరు దివ్య పురుషులు వచ్చారు. ఒకరు అగస్త్యుడు, ఇంకొకరు వశిష్ఠుడు. ఆ వశిష్ఠుడే ఇక్ష్వాకు వంశానికి గురువు అయిపోయినాడు అని చెప్పంగానే, అయితే ఇంతకీ నిమి చక్రవర్తి విషయం ఏమైంది అని మళ్ళీ లక్ష్మణుడు అడుగుతాడు. లక్ష్మణ, నిమి చక్రవర్తి విషయం ఏమైందంటే, ఆయన రాజ్యంలో ఉన్న ఋషులందరూ కలిసి ఆయన మీద దయదలిచి, ఎందువల్ల దేహం పోగొట్టుకున్నాడు ఆయన, ప్రత్యేకాత్మక అయిపోయాడు అతను. దానివల్ల వాళ్ళంతా యజ్ఞం చేశారు. భృగు మహర్షితో కలిసి అందరు కలిసి యజ్ఞం చేశారు. యజ్ఞం చేసి దేవతలు సంతోషించారు యజ్ఞం వల్ల. దేవతలంతా వచ్చేసేసి వాళ్ళు ఈ నిమిని అడుగుతున్నాడు, రాజర్షి, నీకు ఏం వరం కావాలో కోరుకో, నీ చేతస్సును ఎక్కడ ఉంచాలో నువ్వే నిర్ణయించుకో అని అడిగారు. అడగంగానే అప్పుడు ప్రత్యేగాత్మగా ఉన్న నిమి చక్రవర్తి, నేను సకల ప్రాణుల యొక్క నేత్రములందు ఉండే రకంగా అనుగ్రహించండి అని చెప్పి కోరుకున్నాడు. కోరుకోగానే దేవతలు ఏం చెప్పారంటే, నీకు ఈ వరం ప్రసాదిస్తున్నాము, కానీ నీకు కూడా విశ్రాంతి ఉండాలి కదా, కళ్ళలో చేరితే మరి విశ్రాంతి ఏముంటుంది, అందుకని చెప్పి ఆ ప్రాణులంతా కూడా కళ్ళు మూసి తెరుస్తూ ఉంటారు, దానివల్ల నీకు విశ్రాంతి దొరుకుతుందని చెప్పి, అంటే వాయు రూపంలో పోయి కళ్ళల్లో చేరేటట్టుగా ఆయన వరం ఇచ్చేశారు. దాంతో ఆ నిమి చక్రవర్తి అందరి ప్రాణుల్లో వచ్చేసి వాయు రూపంలో నిలబడిపోయినాడు. కానీ వీళ్ళ ఋషులంతా ఏం చేశారంటే, ఆయన దేహాన్ని తీసుకొచ్చి దాంట్లో అరణ్యని పెట్టి వాళ్ళు హోమం చేశారు.
హోమం చేసేసరికి దాంట్లో మదించారు. దాన్ని మదించేసరికి దాంట్లో నుంచి ఒక దివ్య పురుషుడు వచ్చాడు. ఆయన మిథి అనేటువంటి ఆ రాజు, ఆ చక్రవర్తి బయటకు వచ్చాడు. దాని నుంచి జనించాడు కాబట్టి జనకుడు అని కూడా అన్నారు అతన్ని. అలాగే విదేహాల నుండి వచ్చాడు కాబట్టి వైదేహుడు అనే పేరు కూడా అతనికి వచ్చేసింది. ఈ విధంగా పేరు వహించాడు అతను. అంటే వాళ్ళు ఆ దేహాన్ని కాస్త తైలంలో ఉంచి సుగంధ ద్రవ్యాలు వేసి పెట్టి కాపాడి ఆ గొప్ప ఘనకార్యాన్ని ఆ ఋషులు సాధించారన్నమాట. ఈ విధంగా నిమి చక్రవర్తి మళ్ళీ వశిష్ఠుడు ఈ విధంగా వచ్చారని చెప్పి వాళ్ళ గాథలంతా కూడా లక్ష్మణునికి వివరించాడు శ్రీరామచంద్రమూర్తి. అనడంతో ఈ 57వ సర్గ పూర్తయింది. మనం 58వ సర్గతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.